హాయ్ అండి, నమస్తే. My beautiful family అంతా బాగున్నారు కదా? మీ సుస్వరవాణిలో బాగుందండి. ఈ సీజన్లో ఆరోగ్యపరంగా మార్పులు వచ్చినట్టే చర్మంలో కూడా మార్పులు వస్తాయి కదా. పొడి చర్మం వారికైతే మరీ ఇబ్బందిగా ఉంటుంది. స్కిన్ డ్రై అయిపోయి చిటపటలాడుతూ ఇచ్చింగ్గా ఉంటుంది. అయితే సాధారణ సబ్బులు వాడుతుంటే చర్మంలో ఆయిల్స్ తగ్గిపోయి స్కిన్ డ్రై అయిపోతుంది. ఈ శీతాకాలంలో అయితే ఎటువంటి స్కిన్ అయినా పొడిబారిపోవాల్సిందే. ఇటువంటి ఇబ్బందులు తగ్గాలన్నా, స్కిన్ స్మూత్గా ఉండాలన్నా గ్లిజరిన్ కాస్త ఎక్కువగా ఉండే సబ్బులు ఎన్నుకోవాలి. అటువంటి వాటిలో ఈ కాలానికి తగిన సబ్బులంటే కొబ్బరి పాలతో చేసిన సబ్బులు చాలా బాగుంటాయి. కోకోనట్ మిల్క్తో సోప్స్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. మనం చేసే సబ్బులకి కొద్ది కొబ్బరి చాలు. ఇప్పుడు దీన్ని చాలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పట్టిన కొబ్బరి కూరని ఇలా పాల్లా తీసుకోవాలన్నమాట. ఎక్కువ కొబ్బరి పాలు ఏమి వేయక్కర్లేదు. ఒక సోప్కి ఒక హాఫ్ స్పూనే వేయాలి, లేదంటే సబ్బులు మెత్తగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా అన్నా తీసుకోవచ్చు, లేదా ఒక మెత్తని బట్టలో వేసుకున్నా పిండుకోవచ్చు. కోకోనట్ మిల్క్తో సబ్బులు చేసుకోవడానికి ఇదిగో బేస్, ఇది మెయిన్ బేస్ అన్నమాట. ఇది ఉండాలి మెయిన్గా. ఇది మిల్క్ బేస్. ఇప్పుడు చలికాలం కాబట్టి నేను కొంచెం గ్లిజరిన్ బేస్ని కూడా కలుపుతున్నాను ఇందులో. బాగుంటుంది, మన స్కిన్కి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది ఇది. మామూలు అప్పుడైతే వాడమేము, చలికాలం మాత్రం కొంచెం వేస్తాను. దీంట్లోకి ఏవో రెండు విటమిన్ క్యాప్సూల్స్ వేస్తున్నాను. ఈ విటమిన్ క్యాప్సూల్స్ వల్ల ఎన్ని లాభాలు ఉంటాయో స్కిన్కి నేను ఇదివరకే వీడియో చేశాను. అలాగే కోకోనట్ మిల్క్ సోప్స్కి మెయిన్ కావాల్సింది కోకోనట్ మిల్క్. ఇది కొబ్బరి పాలు అన్నమాట, పచ్చి కొబ్బరి పాలు. దీని గురించి కొంచెం చెప్తాను తర్వాత. అలాగే దీంట్లోకి కావాల్సింది ఇదిగో aloe vera gel. Aloe vera gel వేసుకోవాలి. అలాగే ఇది చలికాలం కాబట్టి ఈ వింటర్ సీజన్లో స్కిన్ అంతా పగిలిపోతుంది కదా, దానికోసం కొంచెం గ్లిజరిన్ వేస్తాను. ఆల్రెడీ గ్లిజరిన్ బేస్ వేస్తున్నాను కాబట్టి గ్లిజరిన్ కొద్దిగా వేస్తాను, కొన్ని డ్రాప్స్ వేస్తాను అంతే. ఇప్పుడు ఈ సోపుల్లోకి కొంచెం అరోమా కూడా వేయాలి కదా, దానికోసం నేను లావెండర్ అరోమా తీసుకుంటున్నాను అనమాట. ఈ కోకోనట్ మిల్క్ సోప్స్ కావాల్సినవి మిల్క్ బేసు, గ్లిజరిన్ బేసు. ఇది ఆప్షన్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే కొబ్బరి పాలు, అలోవెరా జెల్, గ్లిజరిన్, మీకు నచ్చిన అరోమా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి లావెండర్ అరోమా ఉంది కాబట్టి ఇది వేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర ఏమన్నా వేసుకోవచ్చు. కొబ్బరి పాలతో సబ్బులు చేసుకోవడానికి కావాల్సినవి ఇవన్నీ. ఇప్పుడు ఈ కొబ్బరి పాలతో సబ్బులు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఆల్రెడీ నేను ఇదివరకే మీకు papaya soaps, rose soaps, Multani mitti, carrot soaps అన్ని రకాలు చూపించాను. ఇప్పుడు ఈ సీజన్లో మేము ఇది వాడతాము, ఇవి లేదా పప్పాయి వాడతాము. ప్రస్తుతానికి ఇవి చేసుకుంటున్నాం అన్నమాట. సోప్స్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇదిగో కొబ్బరి పాలు తీసుకుందాం ముందు.
ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ మనకి వచ్చే కొంచెం నురగ కూడా రాదు. వింటర్ సీజన్లో ఏ స్కిన్ వారికైనా, ముఖ్యంగా పొడి చర్మం వారికి కొబ్బరి పాలు ఎందుకు ఇంతగా మేలు చేస్తాయంటే, కొబ్బరి పాలలో మన స్కిన్కి స్మూత్గా మాయిశ్చరైజర్గా ఉంచడానికి కావాల్సిన విటమిన్ సి, విటమిన్ ఈలతో పాటు చర్మ ఆరోగ్యానికి, సంరక్షణకి ఏమేమి పోషకాలు కావాలో అవన్నీ కొబ్బరి పాలలో ఉంటాయి. అందుకని కొబ్బరి పాలతో చేసిన సబ్బులు వాడడం వల్ల శరీరం ముడతలను తగ్గిస్తుంది, యాంటీ ఏజింగ్లా పనిచేస్తుంది, చర్మానికి కాంతినిస్తుంది. కొబ్బరి పాలలో సహజంగా చర్మానికి కాంతినిచ్చే గుణాలుంటాయి. ఇది చర్మంపై దద్దుర్లు, దురదలు లాంటివి తగ్గిస్తుంది. ఈ సబ్బులు పిల్లలకు కూడా ఉపయోగించవచ్చు. కొబ్బరి పాలలో కొల్లేజన్ ఉంటుంది. దీనివల్ల చర్మం టైట్గా అవుతుంది, యాంటీ ఏజింగ్లా పనిచేస్తుంది. కోకోనట్ మిల్క్తో చేసిన సబ్బులు వాడడం అనేది చర్మాన్ని శుభ్రం చేయడానికి మాత్రమే కాదు, స్కిన్కి చక్కటి మాయిశ్చరైజర్గా కూడా పనిచేస్తుంది. అసలైతే డ్రై స్కిన్ వాళ్ళు శీతాకాలంలో కొబ్బరి పాలు అందుబాటులో ఉంటే వారానికి రెండు మూడు సార్లైనా ఒంటికి రాసుకుంటే చాలా మంచిదని చెప్తారు ఆయుర్వేద వైద్యులు. కానీ అలా అందరికీ వీలు కాదు కాబట్టి ఇలా సబ్బుల రూపంలో వాడితే మంచిది. తెలుసుకున్నారు కదా కొబ్బరి పాలతో స్కిన్కి ఎంత మంచి ప్రయోజనం కలుగుతుందో. ఇప్పుడైతే సబ్బు తయారు చేయడంలోకి వెళ్ళిపోదాం రండి. దీంట్లో ఇంకా మనం అలోవెరా, గ్లిజరిన్ అన్నీ వేస్తాం కాబట్టి ఇంకా పలచగైపోద్ది అన్నమాట. అందుకని కొబ్బరి పాలు ఒక చిన్న స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో ఈ మాత్రం అలోవెరా జెల్ వేసుకుందాం. టూ డ్రాప్స్ గ్లిజరిన్ వేసుకోవాలన్నమాట. దీనిలో ఈ విటమిన్ క్యాప్సూల్స్ వేసుకోవాలి. ఇవి కూడా మరీ ఎక్కువ వేసుకున్నామంటే పల్చగా అయిపోద్ది. ఇది పల్చగా అయిపోయింది అనుకోండి, సబ్బు మనకి గట్టిగా రాదు. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం మొత్తం అన్నీ అందులో కరిగిపోవాలన్నమాట. ఇదిగో అన్నీ ఇలా కలిపేసుకోవాలి ముందే. ఇది ఇప్పుడు ఇలా ఉంది కానీ కొంచెం మనకి బిట్టు బిట్టులాగా అందులో వేస్తే మొత్తం కరిగిపోతుంది అన్నమాట. ఇది ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు సోప్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పొయ్యి మీద ఇలా వెడల్పాటి గిన్నె పెట్టుకుని అందులో ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి.
స్టవ్ వెలిగించుకుని దీనిలో మళ్ళీ ఒక కొంచెం చిన్న గిన్నె పెట్టుకోవాలి, అందులో పట్టాలన్నమాట. దీన్ని డబుల్ బాయిల్ పద్ధతి అంటారు. నేను ఇదివరకే చాలా వీడియోలో చెప్పాను, ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తారు కదని మాకు మళ్ళీ చెప్పమంటారు. కింద వాటర్ వేడెక్కనమాట కొంచెం. ఇదిగో గిన్నె వేడెక్కింది కదా, ఇప్పుడు దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న మిల్క్ బేసు, గ్లిజరిన్ బేసు వేసుకోవాలి. మీకు మిల్క్ బేస్ కానీ గ్లిజరిన్ బేస్ కానీ కావాలంటే ఆన్లైన్లో దొరుకుతుంది, లేదా బ్యూటీ పార్లర్లో కూడా అమ్ముతారు వీటిని. మేమైతే ఆన్లైన్లో తీసుకుంటాం. ఇలా చేసుకుంటే మనకి ఏ కాలంలో ఏ సబ్బులు కావాలో అవి మనం సొంతంగా చేసుకోవచ్చు. కమర్షియల్ సబ్బులంతా నురగ రాకపోయినా స్కిన్ బాగుంటుంది. మెయిన్ మనకు కావాల్సింది అదే కదా. బేస్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఆ కింద వేడి నీళ్ళతో కరుగుతూ ఉంటుందన్నమాట. అది కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇక ఇవి ఇలా కరుగుతూ ఉన్నప్పుడే మనం కలిపి పెట్టుకున్న కొబ్బరి పాలు, అలోవెరా జెల్లు, ఈ విటమిన్ క్యాప్సులు, గ్లిజరిను బాగా మిక్స్ చేసుకున్నాం కదా, అవన్నీ ఇందులో వేసుకోవాలి. మాకు పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అది చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ఒక ఐదు నిమిషాల వీడియో కోసం రోజంతా తీయాల్సి వస్తుంది పట్టుకొని. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలి, బాగా అందులో కరిగిపోవాలన్నమాట. అవి బేస్ కరగాలి, మనం వేసిన ఇంగ్రీడియంట్ కూడా అందులో కలిసిపోవాలి. ఇదిగో ఇలా మొత్తం మిల్క్లా కరిగిపోతుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. ముందు మనకు ప్రాసెస్సే కొంచెం టైం పడుతుంది, కానీ ఇది మాత్రం చాలా ఈజీ. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఒక కేజీ బేస్ కొనుక్కున్నారంటే మనకి పది పన్నెండు సబ్బులు అవుతాయి. మేము ఇలా హోమ్ మేడ్ సోప్స్ రెండు సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం. ఏ సీజన్లో ఏ సోప్ కావాలో అవి మేమే చేసుకుంటున్నాం ఇంట్లో. ఇది బాగా కరిగిపోయింది కదా, నువ్వు అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని దీనిలో మనకు కావాల్సిన అరోమా వేసుకోవాలన్నమాట. చెప్పాను కదా, మేము ఇందులో లావెండర్ అరోమా వేస్తున్నాము. ఒక సోప్కి ఫైవ్ సిక్స్ డ్రాప్స్ చొప్పున వేసుకోవచ్చు. ఇది మామూలుగా ఎసెన్షియల్ లాగా ఏం వాసన వచ్చేది, కాకపోతే మైల్డ్గా ఉంటుంది స్మెల్. ఇప్పుడు కలిపేసుకుందాం ఒకసారి. మంచి అరోమా స్మెల్ వస్తుంది.
చాలు ఇలాగా. ఇప్పుడు దీన్ని మనం మౌల్డ్లో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మెల్ట్ అయిపోయిన బేస్ని మౌల్డ్లో వేసేసుకోవాలన్నమాట. ఇది సిలికాన్ సిలికాన్ మౌల్డ్ అన్నమాట. మీకు ఇవి లేదనుకోండి, మీకు ఐస్ క్రీమ్ కప్పుల్లో అన్నా లేదా స్టీల్ గిన్నెల్లో అన్నా కొంచెం కొబ్బరి నూనె రాసుకుని వేసుకుంటే బాగుంటుంది. ముందుగా అలా వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని నేను ఇది కొంచెం చల్లారిపోయిన తర్వాత కొద్దిగా గట్టిపడిన తర్వాత ఒక పలిచని బట్ట వేసేస్తాం వీటి మీద. రేపు పొద్దుడే తీస్తాం అన్నమాట. రేపు ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇవిగో నిన్న చేసుకున్నాం కదా సోప్స్, అవి ఇప్పుడు తీస్తున్నాము, చూద్దాం ఎలా ఉంటాయో. వీటిని ఇలా తీసేసి ఒక ఐదు నిమిషాలు అలా పెట్టేస్తే బాగుంటాయి. చూడండి ఎంత గట్టిగా వచ్చింది సోపు. మనం తీసుకునే బేస్ని బట్టే ఉంటుంది ఇది గట్టిదనం అనేది బాగుంటుంది. మనం నురగ రావడానికి వేరే కెమికల్ ఉంటుంది, అది వేసుకుంటే చాలా నురగ వస్తుంది. కానీ మనం ఇంట్లో వాడుకునే సోప్స్ కదా, అందుకని నేను అలాంటి కెమికల్స్ ఏమేయను. కొంచెం నురగొచ్చినా పర్లేదు, స్కిన్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒకసారి చూద్దాం. ఇట్లా నురగ వస్తుంది, చాలు కదా, ఇంతకన్నా ఎక్కువ నురగ అవసరం లేదు. మన ఇంట్లో వాడుకునే సబ్బులకి అది కమర్షియల్ అనుకోండి, మనం నురగలు వేసుకోవచ్చు, కెమికల్స్ అన్నీ వాడుకోవచ్చు. కానీ నేను ఇంట్లో కాబట్టి ఇలాంటివి ఏమి వేయను. అవి నురగ అలా వస్తుంది, స్కిన్ చాలా స్మూత్గా బాగుంటుంది. ఇది కోకోనట్ మిల్క్ మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తాయి అన్నమాట ఈ స్కిన్కి. చూశారు కదా కొబ్బరి పాలతో ఇంట్లోనే సబ్బుల్ని ఎలా తయారు చేసుకోవచ్చో. కాలాన్ని బట్టి శరీర ఆరోగ్యానికి ఆహార మార్పులు ఎలా చేసుకుంటామో అలాగే చర్మ సంరక్షణకి కూడా కాస్త జాగ్రత్తలు తీసుకోవడం అవసరం కదా. ఎందుకంటే చర్మం చాలా విలువైనది కదా. మరి మీరేమంటారు? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. మీ లైక్ వల్ల వీడియోని మరికొంతమంది చూసే అవకాశాన్ని ఇవ్వండి. వీడియోకి హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సుస్వరవాణిలు అనే ఛానల్ ఉందని చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.